నిన్న మ్యాచ్ ముగిసిన తర్వాత పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్. ధోనిని కామెంటేటర్గా ఉన్న మురళీ కార్తిక్ ఓ ప్రశ్న అడిగాడు. నీకు last time player of the match ఎప్పుడు వచ్చింది అని. దానికి ధోని నవ్వుతూ అసలు నాకు ఇవాళ కూడా ఎందుకు ఇచ్చారు అన్నాడు. నూర్ అహ్మద్ బాగా బౌలింగ్ చేశాడు, తనకు వస్తుందనుకున్నా అని చెప్పాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
దానికి మురళీ కార్తిక్ ఏం సమాధానం చెప్పాడో తెలుసా? నీ ఆట సిఎస్కేకి మంచి చేస్తుంది, సిఎస్కే బాగుంటే ఐపీఎల్ కూడా బాగున్నట్లే అన్నాడు మురళీ కార్తిక్. కార్తిక్ మాటలను జస్టిఫై చేసేందుకు రెండు రీజన్స్ కనిపిస్తున్నాయి. మొదటి రీజన్ ఓ ఆటగాడిగా కెప్టెన్గా ధోని ప్రదర్శన. నిన్న లక్నోతో జరిగిన మ్యాచ్లో ధోని టీంలో కొన్ని మార్పులు చేశాడు. ఫామ్లో లేని కారణంగా అశ్విన్ను పక్కన పెట్టేశాడు మాహి. డెవాన్ కాన్వే లాంటి ఫారెన్ ప్లేయర్ని కాదని రషీద్ అనే గుంటూరు కుర్రాడిని టీంలోకి ఓపెనర్గా తీసుకున్నాడు. టీమ్ సెలక్షన్లో ఈ రెండు వర్కౌట్ అయ్యాయి. రషీద్ ఓపెనర్గా సూపర్ సక్సెస్ అయ్యాడు. ఓ ఆటగాడిగా తన వ్యక్తిగత ప్రదర్శనను కూడా చూపించాడు ధోని. బడోనీని చేసిన స్టంపౌట్ కానీ, అబ్దుల్ సమద్ని చేసిన రన్అట్ కానీ, పంత్ ఇచ్చిన క్యాచ్ను పట్టుకోవడం కానీ, ఫినిషర్గా రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్తో ఆడి ఐదు ఓవర్లలో యాభై ఐదు కొట్టేలా సిఎస్కే టీమును నిలబెట్టడం కానీ ధోని ఈ అవార్డుకు ఆరేళ్ల తర్వాత అర్హుణ్ణి చేశాయి. ఇక దీనికి రెండో రీజన్ కూడా ఉంది. ఐపీఎల్ అనేది ఫక్తు కమర్షియల్. క్రికెటర్లకు ఎంత మేలు చేసే ఉద్దేశం ఉందో అంతే స్థాయిలో బిజినెస్ కూడా రన్ అవ్వాలి. అలాంటి బిజినెస్లో టాప్ ప్లేయర్స్ అంటే Chennai Super Kings, Mumbai Indians, R C B జట్లు అని చెప్పాలి. ఈ మూడు జట్లకు వచ్చే రెవెన్యూ అండ్ బ్రాండ్ వాల్యూనే ఈ ఐపీఎల్ టోర్నీకి కీలకం. మరి అలాంటిది ముంబై, చెన్నై లాంటి టీమ్స్ ఈ సీజన్లో ఊహించిన స్థాయి ప్రదర్శన చేయలేకపోతున్నాయి. చెన్నైకి అయితే వరుసగా ఐదు ఓటములతో ఫ్యాన్స్ కంప్లీట్గా డల్ అయిపోయారు. ధోనీని చూడాలని ప్రాంతాలతో సంబంధం లేకుండా మ్యాచ్లకు వచ్చేవాళ్ళు తిరిగి ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇలాంటి టైంలో మళ్ళీ ధోని ఫీవర్ను ఫ్యాన్స్లో రగిలించాల్సిన అవసరం ఉంది. అందుకే ధోనికి నలభై మూడేళ్ల వయసులో ఆడిన అతను ఆటని గౌరవిస్తూ అతనికే ప్లేయర్ ఆఫ్ the match ఇవ్వడం ద్వారా ఐపీఎల్ చరిత్రలో ప్లేయర్ ఆఫ్ the match అందుకున్న అతిపెద్ద వయస్కుడిగా రికార్డును కల్పించడంతో పాటు ఐపీఎల్ బ్రాండ్ వాల్యూను తట్టి లేపేలా చేసిన ప్రయత్నంగానే దీన్ని చూడాలి. అందుకే కార్తీక్ అన్నాడు, నువ్వు ఆడితే సిఎస్కేకి మంచిది, సిఎస్కే ఆడితే ఐపీఎల్కే మంచిది అని.